మార్వాడీలైనా లేకపోతే ఎవరైనా కూడా మన దేశ పౌరుడు ఏ రాష్ట్రానికి చెందిన వారైనా ఏ రాష్ట్రానికి వెళ్ళైనా వ్యాపారం చేసుకోవచ్చు. చట్టబద్ధంగా వారు ఏ వ్యాపారం చేసినా కూడా ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండకూడదు. కానీ ఈ నెరేటివ్, ఈ go back Marwadi, go back Rajasthan, మీ రాష్ట్రానికి వెళ్ళిపోండి, జై విశ్వకర్మ, ఇక్కడ మా వృత్తులు కుల వృత్తులు పోతున్నాయి, మా బ్రతుకు తెరువులు పోతున్నాయి మీ వలన అనేటువంటి ఒక నినాదం ఎందుకు వచ్చింది అసలు? ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది?
చూడండి, మార్వాడీలు భారతీయ పౌరులు. భారతీయ పౌరులకు రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులలో రెండు హక్కులు ముఖ్యంగా ఫస్ట్ ఉంటాయి. ఫస్ట్ ఒకటి నైన్టీన్ వన్ ఈ ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ పౌరులు భారతదేశంలో ఎక్కడికైనా వెళ్ళి స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవచ్చు. నైన్టీన్ వన్ జీ ప్రకారం భారత పౌరులు భారతదేశంలో ఎక్కడికన్నా వెళ్ళి వాళ్ళ వ్యాపారం వృత్తి చేసుకోవచ్చు. అది నిరభ్యంతరంగా, ఎవరికి దానికి ఇబ్బంది ఉండాల్సిన అవసరం లేదు. అయితే ఏదైతే ఈ కొత్తగా మార్వాడి గో బ్యాక్ అనేటువంటి స్లోగను, ఈ నరేటివ్ ఏదైతే స్టార్ట్ అయిందో, ఇది కొంతమంది breaking India forces, anti India forces ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని చేసిన నష్టం కాక ఇంకా నష్టం చేయాలి అన్న ఒక దురుద్దేశంతో ఈ నరేటివ్ స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది. కులవృత్తులు ఎప్పుడు మీ కులవృత్తులు ఎప్పుడు ఇబ్బందులో పడ్డాయండి? ఏ రోజు మీకు డేంజర్ లేకుండే, ఏ రోజైతే కులవృత్తుల్లోకి మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చాయో అప్పటి నుంచే కులవృత్తులు డేంజర్లో ఉన్నారు. మీకు బంగారం షాపులు నేష మల్టీనేషనల్ కంపెనీలు వచ్చినాయి, ఖజానా వచ్చింది, తనిష్క్ వచ్చింది, చాలా చాలా పెద్ద పెద్ద షోరూమ్స్ వచ్చాయి. అప్పుడే ఈ కులవృత్తులకు. ఇప్పుడు మీరు కటింగ్ షాప్స్ చూడండి, పెద్ద పెద్ద కటింగ్ షాప్స్ వచ్చాయి. ఇప్పుడు జావేద్ హబీబ్ అని, జావేద్ హబీబు మంగళవారం కాదు కదా, ఆయన బిజినెస్ చేస్తున్నాడు, ఆయన అలో చేస్తున్నాడు, ఆయన అలో చేస్తారు.
అవును
కానీ ఈ దేశ పౌరులను వేరే అలో అలో చేయని మానసిక ఏదైతే ఉందో అది చాలా డేంజర్ అంటారు. చూడండి, మా కులవృత్తులు దెబ్బతింటున్నాయి అంటున్నారు కదా, డెఫినెట్లీ కులవృత్తులు దెబ్బతింటున్నాయి. అది కేవలం మార్వాడీల వాళ్ళు రావడం కాదు, మల్టీనేషనల్ కంపెనీస్ ఎప్పుడైతే కులవృత్తుల మీద పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ తోటి షోరూమ్లు పెట్టడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచే కులవృత్తులు దెబ్బతింటున్నాయి. రెండవది, ఎవరైతే మార్వాడీస్ గో బ్యాక్ అంటున్నారో ఆ మార్వాడీస్ ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు తమ వంతుగా సహకారం అందిస్తున్నారు. ఈ రోజు అనేక వృత్తుల్లో వాళ్ళు ఉన్నారు, అనేక రకమైనటువంటి వృత్తి వ్యాపారాల ద్వారా వాళ్ళు ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో వాళ్ళ యొక్క భాగాన్ని వాళ్ళు ఇస్తున్నారు. అటువంటి డిసిప్లైన్డ్ ఉన్నటువంటి ఒక వర్గాన్ని టార్గెట్ చేయడం అనేది చాలా తప్పు.
అవును
ఎవరిని టార్గెట్ చేయాలి ఈ రోజు? వీళ్ళంతా వీళ్ళంతా కలిసి ఈ దేశ సరిహద్దుల్లోకి అక్రమంగా చొరబడి ఈ దేశంలో నివాసం ఏర్పాటు చేసుకొని కొంతమంది టార్గెటెడ్ గా వాళ్లకు నివాసం కల్పించి వాళ్ళకు ఆధార్ కార్డులు, ఓటు కార్డు, పాన్ కార్డు, పాస్పోర్ట్లు ఇప్పిస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ ఓటు బ్యాంక్ గా మార్చుకొని ఈ దేశ సంపదను తింటూ ఈ దేశంలో ఉన్నటువంటి శాంతి భద్రతకు విఘాతం కలిగించే విధంగా తయారైనటువంటి ఇల్లీగల్ బంగ్లాదేశీలను, రోహింగ్యాలను టార్గెట్ చేయాలి.
వాళ్ళని గోబ్యాక్ అనాలి. వాళ్ళని గోబ్యాక్ అనే ధైర్యం లేక, దమ్ము లేక ఈరోజు డీసెంట్ గా వ్యాపారం చేసుకుంటూ సమాజంలో ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కానీ, ఏమైనా హిందూ ఉత్సవాలు వచ్చినప్పుడు కానీ, దేశానికి ఆర్థిక వ్యవస్థలో కానీ తోడ్పాటు చేస్తూ వాళ్లకు సహాయం చేసేటువంటి ఒక కమ్యూనిటీ టార్గెట్ చేయడం తప్పు అంటున్నారు. ముందుగా వాళ్ళు భారతీయ పౌరులు. భారతీయ పౌరులను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టే అధికారం కానీ హక్కు కానీ ఏ రాజ్యాంగం కల్పించలేదు వీళ్లకు, ఏ చట్టం కూడా కల్పించలేదు. వీళ్ళు పోరాడాల్సిందిగా ఇల్లీగల్ గా వచ్చినటువంటి బంగ్లాదేశీలు, ఇల్లీగల్ గా వచ్చినటువంటి రోహింగ్యాల మీద పోరాటం చేయాలి కానీ మా ఈ యొక్క మార్వాడీల మీద చేయొద్దు అని చెప్పి చెప్తున్నారు. రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చిన హక్కు ఎక్కడైనా పోయి పని చేయొచ్చు. ఇప్పుడు తెలంగాణ నుంచి చాలా మంది పోయి సూరత్ లో పనిచేస్తుంటారు,
సిటిజన్ ఆఫ్ ఇండియా కదా వాళ్ళు, భారతీయ పౌరులే కదా, వాళ్ళేమి పాకిస్తాన్ నుంచో లేకపోతే బంగ్లాదేశ్ నుంచో వచ్చిన వాళ్ళు కాదు కదా.
పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు కదా. నేను ఏమంటున్నా అంటే ఈ తెలంగాణ నుంచి చాలా మంది సూరత్ లో పోయి పనిచేస్తుంటారు, సోలాపూర్లో పోయి పనిచేస్తుంటారు, అనేక చోట్ల పోయి వర్క్ చేస్తుంటారు, ముంబైలో పోయి పనిచేస్తుంటారు. వాళ్ళు కూడా ఎలా కొట్టేస్తారు? ఇట్లా కాదు కదా.
కరెక్ట్. ఇప్పుడు ఒక వ్యక్తి తప్పు చేస్తే ఒక వ్యక్తి తప్పు చేస్తే లేదా ఒక కుటుంబం తప్పు చేస్తే అది వాళ్ళకే పరిమితం చేయాలి,
ఇది భారతదేశం కానీ మొత్తం ఒక నరేటివ్ బిల్డప్ చేసి ఆ కమ్యూనిటీకి ఆపాదించే ప్రయత్నం చేసి వాళ్ళని ఒక ఇన్సెక్యూర్ చేయడం చేసే ప్రయత్నం ఏందో ఇది ఒక్క రోజులో వచ్చిన ఆలోచన కాదు.
కమ్యూనిటీకి ఆపాదించడం తప్పు.
దీని ఇంకా ఈ కుహన లౌకికవాదులు, ఈ breaking India forces, anti India forces అన్ని కూడా పనిచేసి ఈ రకమైనటువంటి, లేకపోతే రాత్రి రాత్రి పాటలు ఎట్లా వస్తాయండి? రాత్రికి రాత్రి పాటలు దాన్ని కూరు దాన్ని రచిస్తారు, దాని పాటలు కూడా వాడతారు, సోషల్ మీడియాలో పెడతారు. చూసినా ఆ పాటలు పోలీస్ వాళ్ళు స్విఫ్ట్ గా యాక్ట్ చేసారు, వాళ్ళని అరెస్ట్ చేసారు.
వైరల్ చేస్తారు.
ఇది కంపల్సరీ ఐపీసీ సెక్షన్ కింద promoting enmity between two communities. ఈ రోజు మీరు మార్వాడి గో బ్యాక్ అంటున్నారంటే ఒక కమ్యూనిటీని మీరు వెలేసే ప్రయత్నం చేస్తున్నారంటే మా కమ్యూనిటీకి మిగతా కమ్యూనిటీ మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, రెండు వర్గ వర్గాల మధ్యలో హింసను ప్రేరేపిస్తున్నారు, ఒక కోప ఎనిమిటీని ప్రొవోక్ చేస్తున్నారు. కాబట్టి డెఫినెట్ గా శిక్ష శిక్షార్హమైన నేరం అది. అంత ఈజీగా ఏదో నెరేటివ్ బిల్డ్ చేయడం గురించి కాదు. ఈ రోజు భారతీయులు టుకడే హోంగే ఇన్షాల్లా ఇన్షాల్లా అన్న వాళ్ళు ఎంత తప్పు, ఈరోజు మార్వాడి గో బ్యాక్ అన్న వాళ్ళు కూడా అంత తప్పు. బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ అది కూడా, ఇది కూడా బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్, ఒక వర్గాన్ని టార్గెట్ చేయలేదు కదా.
కరెక్ట్. ఇప్పుడు ఆ కమ్యూనిటీ గురించే మాట్లాడుకుంటే వీళ్ళు దేశవ్యాప్తంగా ఉన్నారు, బంగారం వ్యాపారం చేస్తారు, లేకపోతే ఇంకో స్టీల్ ఫ్యాక్టరీస్ ఉంటాయి, రకరకాల ఫ్యాక్టరీస్ ఉంటాయి.
అవును.
వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏంటి ఈ రాష్ట్రంలో కానీ లేకపోతే ఈ నగరం?